నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ పద్మావతి ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు జ్యోతిష్య పండితులు గురువులు లలిత ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు మరి గురువు గారితో మాట్లాడి స్వప్నానికి సంబంధించిన వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మరి మీరు కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి నమస్కారం గురువు గారు గురువు గారు ఇప్పుడు చాలా మంది చెప్తూ ఉంటారు మా నాన్నగారు చనిపోయిన తర్వాత నాకు ఏడుస్తూ కలలో కనిపిస్తున్నారండి లేకపోతే మా నాన్నమ్మ చనిపోయిన తర్వాత అప్పుడప్పుడు నాకు హఠాత్తుగా పడినట్టు అనిపిస్తుంది మళ్ళీ వెంటనే చూస్తే కనిపియరు ఇంకొంతమంది చెప్తారు కళలో కనిపిస్తున్నారు కానీ ఎందుకో ఏమి మాట్లాడరు మౌనంగా అలాగే చూస్తున్నట్టు ఉంటారు అసలు ఇలా కనిపిస్తే దేనికి సూచన ఏమైనా చెప్పాలనుకుంటున్నారా లేకపోతే మనకి ఏమైనా సంకేతాలు ఇస్తున్నారా అని చాలా అనుమానాన్ని స్పష్టం చేస్తారు మరి ఇలాంటి వారికి ఎలా కళలో కనిపిస్తే ఏదో చనిపోయిన వాళ్ళకి కనిపిస్తే కొన్ని కారణాలు ఉంటాయి వాటిని చెప్తానండి అయితే స్వప్న శాస్త్రం గురించి కంప్లీట్ గా అర్థం చేసుకోవాలి ఓకే ఇప్పుడు మనకి చూడండి డాక్టర్ గారు దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమంటారు అంటే మీరు పొద్దున్నంత తిరిగింది చూసిందే మీకు కళ్ళలోకి వస్తుంది స్వప్న శాస్త్రం అనేది జస్ట్ అట్లా చూడడం వల్ల మాట్లాడడం అవే కళ్ళ ఒకసారి అంత నుంచే లేదంటుంది కానీ ఇదే విషయాన్ని కొన్ని వేల సంవత్సరాల క్రితమే మనకి గ్రంథస్థం చేస్తున్నారు వాళ్ళు కండిషన్ చెప్పారు మీరు పొద్దున్నే ఎవరితో మాట్లాడారు అదే విషయం కల్లోకి వస్తే అది తీసుకోవద్దు దానికి సంబంధించి ఆలోచించారు లేకపోతే ఆ పని మీదే ఉన్నారు ఊహించుకున్నారు ఇలా జరుగుతే ఎలా ఉంటుంది ఇవన్నీ స్వప్నంలోకి వస్తే దాని స్వప్న శాస్త్రంలో స్వప్న పరంగా మీకు ఏదో అమ్మవారు చెప్తుందని తీసుకోవద్దు అది రూల్ అలాగే మీకు ఏ సమయం వచ్చింది స్వప్నం దాన్ని బట్టి టైం డ్యూరేషన్ ఉంది అంటే రాత్రి తొమ్మిదికో పదికో పడుకున్నారు పన్నెండు లోపల వచ్చింది వన్ ఇయర్ లో జరుగుతుంది దాని ఫలితం పన్నెండు నుంచి మూడు గంటల లోపల మీకు స్వప్నం వచ్చింది అప్పుడు ఏమిటి అంటే ఆ సమయంలో వచ్చిన స్వప్నం ప్రత్యేకంగా మీకు ఇచ్చే ఫలితం ఆరు నెలలు లేదా మూడు నెలల వ్యవధిలో అవుతుంది అట ఏదో ఐదు నుంచి ఆరు మధ్యలో వచ్చింది ఒక నెల పదిహేను రోజుల్లో అయిపోతుంది అంటే టైం డ్యూరేషన్ అంటే కూడా మనకి ఎప్పుడు తొందరగా అవుతుందో ఉంటుంది ఓకే తెల్లవారు లేస్తలేస్తూ పది రోజులు వారం రోజులు కూడా ఇంకా ఇలాగా స్వప్న శాస్త్రంలో చాలా రోజులు చెప్పారు ఇప్పుడు ఏదో మీకు ఏదో పీడకల వచ్చింది ఇది గొప్పని లేచారు వెంటనే కాళ్ళు చేతులు పడుకొని దేవత దేవతను స్మరించి పడుకోవాలి మళ్ళీ మంచి స్వప్నం వస్తే నల్లిఫై అయిపోతుంది రెండవది ఆ మంచి వచ్చింది ఈ నాలుగు ఐదు గంటలప్పుడు అప్పుడు పడుకోకూడదు చక్కగా లేచి కాళ్ళ గురించి ఆలోచించుకొని దేవత చేసుకోవాలి ఎటువంటి స్వప్నం వచ్చినా పొద్దున లేచి అందరికీ చెప్పారు చెప్పొద్దు అని చెప్పారు శాస్త్రం అలా చెప్పకుండా ఫస్ట్ మీరు చేయవలసింది ఏంటంటే దీపారాధన చేసుకుని చెడు స్వప్నం వస్తే గజేంద్ర మోక్షం కానీ లేకపోతే త్రిజట స్వప్న వృత్తాంతం కానీ రామాయణ మహాభారతాలి కానీ తినాలి విని ఆలయానికి కూడా దర్శనం చేసుకుని అన్నీ మధ్యాహ్నం చెప్పమని చెప్పారు శాస్త్రం ఉదయం చెప్పకూడదు మంచిదైనా చెడు మంచిదైతే మేము మంచి ఫలితం రాదు చెడైనా కూడా దీనికి ఉపయోగం అలాగే మీరు ఇందాక అన్నారు చనిపోయిన వాళ్ళు ఎందుకు వస్తున్నారు అని పితృదేవతలు అని ఉంటారు మనకి పితృదేవతలకి వాళ్ళకి అందవలసిన సరిగ్గా పోయినా వాళ్ళు ఏదైనా అనుగ్రహించాలని అనుకున్నా వాళ్ళు ఏదైనా చెప్పాలనుకున్నా మీకు ఫలానా ఇబ్బంది రాబోతుంది చెప్పాలనుకున్నా వాళ్ళు వస్తారు వాళ్ళు చిరిగిపోయిన బట్టలతోని మాసిన బట్టలతోని ఏడుస్తున్న వస్తే మన ఇంట్లో ఏదో చెడు జరగబోతుంది అంటారు అలా కాకుండా వాళ్ళు మంచి దివ్యంగా మంచి వెలుగుతో వస్తే గనక వాళ్ళు బాగున్నారని మనకు వాళ్ళు అనుగ్రహిస్తున్నారు అని అర్థం అన్నమాట వాళ్ళు బాధపడుతూ రాకూడదు వాళ్ళు బాధపడుతూ వస్తే రెండు కారణాలు ఒకటి మనం నిత్యం చేసేటువంటి కర్మలేమో సరిగ్గా చేయట్లేదు లేదా మనకేదో జరగబోతున్నారో వాళ్ళు సంకేతిస్తున్నారు అలా కాకుండా కొన్నిసార్లు ముత్తైదువులు వస్తారు చాలా మంచిది గో వస్తుంది మంచిది అయితే ఇక్కడ వచ్చిన స్వప్నాన్ని ఎలా వచ్చిందో తీసుకోవాలి గో వచ్చిందండి మంచిదా అంటే గోవు చక్కగా ఉంచి నిలబడిందండి నేను దండం పెట్టుకున్నా నమస్కరించుకున్నా దాని గురించి జరిపిస్తున్నా మంచిది పొడిచినట్టుగా వచ్చింది మంచిది కాదు పండు ఎక్కుతున్నానండి చాలా మంచిది కొండ ఎక్కుతూ ఎక్కువ అలిసిపోయి కింద పడిపోతున్నానంటే మంచిది కాదు అంటే ఈ స్వప్నం అంతా ఏంటంటే యాదేవి సర్వభూతేషు స్వప్న రూపమైన సంస్థ స్వప్న రూపంలో కూడా అమ్మవారి ఉంది అంటే నీకు ముందుగా జరగబోయే విషయాన్ని అమ్మవారి ముందుగా హింట్ ఇస్తుంది ఇప్పుడు చాలా మంది ఏమంటారంటే ఏమిటండి స్వప్త శాస్త్రం భయపడతారా అంటే జ్యోతిగా జరుగుతుందని భయపడతారా అంటే ఇప్పుడు మీరు ఉన్నారమ్మా వెళ్తున్నారు ఒక రోడ్ లో వెళ్తున్నారు చక్కగా హైవే అక్కడ టర్న్ కర్వ వచ్చింది ఒక బోర్డు పెడతారు గవర్నమెంట్ వాళ్ళు అయ్యా మీరు ఈ రూట్ లో వెళ్ళండి స్లో డౌన్ చేసుకోండి స్పీడ్ బ్రేకర్స్ ఉన్నాయి గవర్నమెంట్ ఇంత భయభ్రాంతులు చేస్తుంది మనుషుల్ని ఉత్సాహంగా హ్యాపీగా ఫాస్ట్ గా వెళ్తున్నాను నేను తాగుతారా అంటే నా స్పీడ్ ని లాపడానికి అసలు వీళ్ళు ఎవరు వీళ్ళకే హక్కు ఉంది అంటావా అంటే అంత చండాలంగా ఉంటుంది నీ బాబు కోసం గవర్నమెంట్ అడ బోర్డు పెట్టాడు లేకపోతే అక్కడ కూర్చో కూర్చుంటా బోర్డు దగ్గర వీడంత పని చేసాడు రా అని అవునే కదా అలాగే శాస్త్రాలు ఏంటంటే నీ మంచి కోసం అమ్మవారు స్వప్నంలో వచ్చి నీకు ఒక హింట్ ఇచ్చింది లేదా పెద్దలు వచ్చారు నీ పూర్వీకులు నీ పితృదేవతలు వచ్చారంటే మనం ముందుగా చూసుకోవడానికి లేకపోతే ఒకసారి ఒకసారి ఏమైందంటే ఉదాహరణ చెప్తున్నానండి ఒక అమ్మాయికి పెళ్లి కుదిరి ఓకే అనుకున్నారు ఇంకో రెండు మూడు రోజుల్లో సంథింగ్ నిశ్చితార్థం అనుకున్నారు ఆ తల్లి గారికి ఒకటే స్వప్న వస్తున్నారు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి ఇట్లా ఇట్లా చేయి చూపిస్తున్నారు ఏమిటి వద్ద అంటున్నారు ఏమిటి వద్ద అంటున్నారు ఏమిటి వద్దన్నారు అర్థం కావట్లే అర్థం కాక సరే అని అపాయింట్మెంట్ తీసుకున్నారు వాళ్ళ అర్జెంట్ సార్ అర్జెంట్ వారం రోడ్డు కుదరదు మాకు రెండు మూడు రోజులు కావాలి కావాలంటే సరే వెళ్ళిపోయింది అర్జెంట్ అని తీసుకుంటారు వాళ్ళు నాకు ఈ విషయం చెప్పారు జాతకం చూపించుకున్నారు సార్ ఇట్లా మాకు ఓకే అమ్మాయికి పెళ్ళి అవుతుంది ఎప్పుడు అంటే ఇప్పుడు కరెక్ట్ టైం కాదండి చేయండి మీరు మీ ఇట్లా కుంభ వివాహం చేయించు టూ మ్యారేజ్ అవతల కూడా చూపించారు అప్పటి వాళ్ళు అప్పటి వరకు అంత అవగాహన లేదు అబ్బాయికి అంటే మరి చూసుకొని చేసుకోండి కొంచెం ఫ్యామిలీ మొత్తం అడగండి అని చెప్పారు ఏంటి సార్ అంటే మీ పితృదేవతలు మీకు ఏదో చెప్దామని చూస్తున్నారు సంథింగ్ అక్కడైతే బ్యాడ్ ఉందని చెప్దామని చూస్తున్నారు ఇలా వద్దు వద్దు అనుకుంటూ కలలు నీళ్ళతో వాళ్ళు కనబడ్డారంటే సంథింగ్ మీకు ముందుగా జరగబోయేది వాళ్ళకి తెలుస్తుంది చెప్తున్నారమ్మా చేసుకున్నట్టు అర్థం కాలేదు వాళ్ళకి సరే ఎందుకైనా వచ్చి బ్యాక్ గ్రౌండ్ చెక్ చేసుకోమన్నారు కదా అని ఆ అబ్బాయి ఒక బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తే ఆ అబ్బాయి ఆ ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పకుండా సీక్రెట్ గా అల్లడి పెళ్లి చేసుకున్నాడు చేసుకొని అది ఆల్రెడీ తెలియ ఒక నడుస్తుంది కేసు కానీ ఇలా చెప్పలేదు ఇప్పుడు ఈ అమ్మాయి పెళ్లి జరుగుతున్న పరిస్థితి ఏంటి అన్యాయం అయిపోతున్నా అన్యాయం అయిపోయింది కదా అది పితృదేవతలకు తెలిసినప్పుడు మన కోసం వాళ్ళ కళ్ళలో ఒక వస్తారు అలా వచ్చి చెప్తుంటారు మనల్ని అది అర్థం చేసుకోవాలి నిజంగా గురుగారు మీరు చెప్పిన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో పితృదేవతలు కల్లో కనిపించి మనకి మంచైనా చెడైనా ముందుగానే చెప్తారు అన్నది నిజంగా అమ్మాయి జీవితంలో వాస్తవంగా నిరూపించబడింది ఇంత మంచి విషయాన్ని మాతో కూడా పంచుకునేందుకు మీకు కూడా ధన్యవాదాలు గురుగారు శ్రీమాత్రే